మార్కెట్లో కియా చాలా ఫేమస్, ఎందుకంటే తక్కువ ధరలో కూల్ టెక్ ఫీచర్స్ ఇస్తుంది. కానీ carens మాత్రమే అలాంటి కారు, ఇందులో అడాస్ లాంటి ఫీచర్లు లేవు. ఇకపై అలా కాదు. ఇది కొత్త kia carens clavis మీరు చూస్తున్నారు. దీని కొత్త కీ ఫాబ్ నుండి ప్రారంభిద్దాం. ఇది చాలా అప్గ్రేడ్ అయింది. ఢిల్లీ వేసవిలో నాకు నచ్చిన ఒక కూల్ ఫీచర్ ఏమిటంటే, అన్లాక్ బటన్ను నొక్కి పట్టుకుంటే విండోస్ దానంతటవే కిందకు దించబడతాయి. కానీ ఈ కీ ఫాబ్ కాకుండా ఈ కారులో చాలా కూల్ ఫీచర్లు ఉన్నాయి. కాబట్టి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వస్తే పాత కారెన్స్లో పెద్ద మార్పులేమీ కనిపించవు. రెండు పెద్ద మార్పులు ఏమిటంటే, కొత్త double D cut steering wheel, Kia E V సిక్స్లో కనిపించే కొత్త టచ్ ప్యానెల్. ఈ టచ్ కంట్రోల్ మీడియా మరియు క్లైమేట్ కంట్రోల్ కోసం. కానీ ఇక్కడ మీకు క్లైమేట్ కంట్రోల్ మాత్రమే కనిపిస్తుంది. మీడియాను ఎలా నియంత్రించాలో అని ఆలోచిస్తున్నారు కదూ? మీరు ఈ బటన్ను నొక్కితే ఈ మొత్తం టచ్ కంట్రోల్ ఇప్పుడు మీడియా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ దీనికి ఒక హిడెన్ ఫీచర్ కూడా ఉంది. అది మీకు ఎవరూ చెప్పరు. అది ఏమిటంటే, మీరు ఈ రెండు బటన్లను ఒకేసారి నొక్కండి. ఆ తర్వాత మీరు డిఫాల్ట్ స్క్రీన్ను ఎంచుకోవాలనుకుంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఉదాహరణకు నేను మీడియా కంట్రోల్ కంటే ఎక్కువ చేయాలనుకుంటే నేను ఇన్ఫోటైన్మెంట్పై నొక్కుతాను మరియు నేను ఎయిర్ కండిషనర్ మోడ్లో ఉన్నప్పుడల్లా నా టెంపరేచర్ను కంట్రోల్ చేయాలి అనుకున్నా ఆ తర్వాత ఇది ఆటోమేటిక్గా మీడియా కంట్రోల్కు మారుతుంది. Just like this. ఇది చాలా కూల్గా మరియు ఉపయోగకరంగా ఉంది కదూ? దీని సెంట్రల్ కన్సోల్లో మీరు చాలా బటన్లను చూడవచ్చు. ఉదాహరణకు ఇక్కడ డ్రైవ్ మోడ్ ఉంది. దీని ద్వారా మీరు మీ కారును ఎకో, నార్మల్ మరియు స్పోర్ట్స్ మోడ్లకు మార్చవచ్చు. తరువాత ఇక్కడ డౌన్ హిల్ అసిస్ట్ బటన్ ఉంది. దీని సహాయంతో మీరు ఉదాహరణకు కొండల్లో కారు నడుపుతుంటే లేదా మేము ఇప్పుడు ఆఫ్ రోడింగ్ చేసినట్లుగా ఇది ఆ పరిస్థితిలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత మీరు డ్రైవర్ మరియు ప్యాసింజర్ వైపు సీట్ వెంటిలేషన్ ఫీచర్ను కూడా చూడవచ్చు. మరియు దీనితో పాటు మధ్యలో మీరు వైర్లెస్ ఛార్జర్ను పొందుతారు. ఛార్జింగ్ చేయడానికి టైప్ సి పోర్ట్తో పాటు ఇక్కడ ట్వెల్వ్ what socket మరియు ఆండ్రాయిడ్ ఆటో లేదా ఆపిల్ కార్ ప్లే ఉపయోగించడానికి ఒక యుఎస్బి ఏ పోర్ట్ లభిస్తాయి. సరే, ఈ కారులో చాలా అప్గ్రేడ్లు వచ్చాయి. కానీ ఆ తర్వాత కూడా మీరు ఆండ్రాయిడ్ ఆటో లేదా యాపిల్ కార్ ప్లే ఉపయోగించడానికి వైర్ ఉపయోగించాల్సి ఉంటుంది. తర్వాత లెఫ్ట్ సైడ్లో మీకు కెమెరా బటన్ కనిపిస్తుంది. దాని తర్వాత మీ స్క్రీన్పై కారు యొక్క మూడు వందల అరవై వ్యూ వస్తుంది. దీని ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్ కూడా ఈసారి డ్రైవర్ డిస్ప్లేకు కనెక్ట్ చేయబడింది మరియు ఇది మునుపటి కంటే పెద్దదిగా ఉంది. ట్వెల్వ్ పాయింట్ త్రీ ఇంచెస్ దీని స్క్రీన్ సైజు. దీని యుఐ సరిగ్గా కియా సెల్టోస్ లాగానే ఉంది మరియు దీని స్క్రీన్ చాలా ప్రతిస్పందిస్తుంది.
ఇక్కడి నుండి మీరు అడ్జస్ట్, సౌండ్, యాంబియంట్ లైట్ వంటి అన్ని ఫంక్షన్లను మార్చవచ్చు. నేను ఇక్కడ చాలా డ్రైవర్ అసిస్ట్ ఫీచర్లను చెక్ చేస్తున్నాను మరియు వాటిలో ఏదైనా ఫంక్షన్ ఆఫ్ చేయాలంటే నేను ఈ స్క్రీన్ నుండి చేయగలను. సరే, ఈసారి దీని డ్రైవర్స్ డిస్ప్లే కూడా పూర్తిగా డిజిటల్గా ఉంది, which is a big upgrade. ఇప్పుడు డ్రైవర్ సీట్ సెట్ వెనుక సీటుకు వెళితే అక్కడ కూడా చాలా స్మార్ట్ యూటిలిటీ ఫీచర్లు ఉన్నాయి. Tray table, air purifier, sun shades మరియు సెకండ్ రో సీట్లను మడత పెట్టాలంటే ఈ బటన్ను నొక్కాలి మరియు అవి వాటంతటా అవే టంబుల్ ఫోల్డ్ అవుతాయి. దీనివల్ల థర్డ్ రోకు వెళ్లడం చాలా సులభం అవుతుంది, ముఖ్యంగా పెద్దలు లేదా పిల్లల కోసం. చివరగా దీని Kia connect యాప్ నుండి మీరు కారును చాలా వరకు నియంత్రించవచ్చు. నేను ఇక్కడ నా వాచ్తో కారు ఇగ్నిషన్ ఆన్ చేస్తున్నాను చూడు. దీంతో పాటు Kia connect యాప్తో ఫోన్లో చాలా ఫంక్షన్లు వాడుకోవచ్చు. ఫైండ్ my car లేదా కారు మైలేజ్, రేంజ్ చెక్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. మూడు వందల అరవై డిగ్రీ కెమెరా వాడి ఫోన్లో కారు చుట్టుపక్కల ఫోటోలు చూడొచ్చు. మీరు కారు ఎక్కడ పార్క్ చేశారో తెలుసుకోవచ్చు. కానీ Kia connect యాప్లో మీకు ఇష్టమైన ఫీచర్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు దీని వాయిస్ కమాండ్స్ ఇంగ్లీష్ భాషతో పాటు హిందీ కూడా అర్థం చేసుకుంటాయి. సన్రూఫ్ తెరువు, సన్రూఫ్ మూసేయి. Kia carens లెవెల్ రెండు అడాస్ ఉంది. ఇది కెమెరాతో పాటు రాడార్ బేస్డ్ సిస్టమ్ వాడుతుంది. దీనివల్ల డ్రైవింగ్లో చాలా సహాయం అందుతుంది. దీంట్లో మీకు చాలా ఫీచర్లు లభిస్తాయి. ఉదాహరణకు front collision avoidance, lane keep assist. దీంతో పాటు నాకు ఇష్టమైనది బ్లైండ్ స్పాట్ మానిటర్. ఈ కారు చాలా పెద్దది కాబట్టి మీరు లెఫ్ట్ లేదా రైట్ ఇండికేటర్ ఇచ్చినప్పుడల్లా బ్లైండ్ స్పాట్ యొక్క వ్యూ మీకు లభిస్తుంది. దీనివల్ల ప్రమాదం జరిగే అవకాశాలు బాగా తగ్గుతాయి.